పరిశ్రమలు ఏర్పాటు చేస్తానని, గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని మాట ఇస్తూ నడిచి వస్తున్న యాదవ్ గారిని గెలిపిద్దాం.
తీగలు.
కమిటీ హాల్ ఏర్పాటు, మన పాత ఊర్లో రైతులకు ఐకేపీ సెంటర్ ఏర్పాటు, గ్రామ పంచాయతీ ఆవరణలో ఫిర్యాదుల పెట్టె ఏర్పాటు చేస్తానని, లేడీ ఫస్ట్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థిస్తూ మన ముందుకు వస్తున్న మారవేణి మహేష్ యాదవ్ గారిని గెలిపిద్దాం.
సంఘాలకైతే ఇప్పటి వరకు అయితే ఊళ్ళో 100 ఎకరాల ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ ఏంటంటే మన మల్లె సంఘాలు అందరూ చదువుకున్న ఉన్నారు. మనిషికి 10 గుంటలు, ఒక అన్ని సంఘాల తరఫున 10 గుంటలు 20 గుంటలు ఏర్పాటు చేసుకుంటే ఇప్పుడు మీరు వేరే ఊర్లకి ఏంటంటే ఆటోలలో పోతున్నారు. ఇక్కడనే చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరే మీ గ్రూప్లలోకి ఒక 10 మంది అన్ని గ్రూప్లలో ఉన్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు వాళ్ళు ఏంటంటే పరిశ్రమ ఏర్పాటు చేసుకుంటే ఇక్కడనే అక్కడక్కడ రోడ్ ఉంది, సీసీ రోడ్ ఉంది. ఏంటంటే మన ఒక 10-20 గుంటల కేటాయించి పని చేసుకోవచ్చు. ఇప్పుడు బయట ఊళ్ళో కూడా మీరు చూస్తారు ఈ యాక్సిడెంట్ కానీ అది కానీ వేరే ఊళ్ళో మన ఊరికి వచ్చేంత వాళ్ళు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకుంటారు. యువత కూడా ఇప్పుడు మన అందరు యువత అందరు చదువుకున్న వాళ్ళకి అందరికీ జాబులు రావాలంటే రావు. ఉన్న వాళ్ళకి ఏంటంటే మనిషి 2 గుంటలు 3 గుంటలు 100 ఎకరాల ల్యాండ్ ఉంది మనకు ఇప్పుడు మన ఊళ్ళో. ఆ భూమిని ఏదైతే వేరే ఊళ్ళకి ఇచ్చింది మనం 45 ఏళ్ళ పైసలు వచ్చిన తర్వాత మనిషికి 2 గుంటలు 3 గుంటలు కేటాయించుకుంటే ఆ భూమిని ఏంటంటే డైరీ షెడ్ కానీ మనిషికి 2 గుంటల ప్రొసీడింగ్ గవర్నమెంట్ ఇప్పించుకుంటే అన్ని కులాల సంఘాలు కలిసి. నా పేరు మారవేణి మహేష్ యాదవ్. నేను సంకెపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నా. గ్రామ ప్రజలు బలపరిచిన వ్యక్తిగా మీ ముందుకు వస్తున్నా. గ్రామ సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా మీ ముందుకు వస్తున్నా. గ్రామ సమస్యల పట్ల ఏంటంటే ముంపు గ్రామంలో మన సమస్యలు తెలిసిన అందరికీ తెలిసిన సమస్యలే, 45 ఏళ్ళ సమస్యలు కానీ, అదేవిధంగా యువతి యువకులకు పట్టా ప్యాకేజీ కానీ, ఇంకా పట్టాలు రాని వాళ్ళు మన పోతే ఇంకా పోచమ్మ గుడి నిర్మాణం అది ఆల్రెడీ గ్రామ పంచాయతీ అకౌంట్లకు నిధులు వచ్చి ఉన్నాయి. దాని ద్వారా ఏదైతుందో నా సొంత అంటే నాతో అయ్యే పని కూడా నేను చేద్దామని ఆలోచన ఉంది. అదేవిధంగా మన ఊర్లో పాత ఊర్లో శ్మశాన వాటిక లేదు ఇప్పటి వరకు. శ్మశాన వాటికను పాత ఊర్లో ఏర్పాటు చేసుకున్నట్లయితే అందరికీ అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా రైతులకు ఐకేపీ సెంటర్ ఏర్పాటు చేసుకున్నట్లయితే ఐకేపీ సెంటర్ అయిపోయిన తర్వాత యువత కోసం మన క్రీడా ప్రాంగణం కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా పల్లె ప్రకృతి వనం కూడా మన పాత ఉన్న విలేజ్లో ఏర్పాటు చేసుకున్నట్టయితే అది మన ఉన్న యువతకు కూడా ఉపయోగపడే విధంగా ఉంటుంది. అదేవిధంగా పోతే ఏంది మన గుళ్ళ నిర్మాణం కూడా కానీ అది ఉన్న అన్ని సమస్యలు ఏంటంటే మన అన్ని కులాల సంఘాలను కలుపుకొని పనిచేద్దామన్న ఆలోచన ఉంది. మన యువతకు పోతే ఏంటంటే మన స్కూల్లో ఓపెన్ జిమ్, స్కూల్లో చిన్నప్పటి గ్రంథాలయం ఏర్పాటు చేసుకుంటే ఇప్పటిన్న యువత కోసం స్టడీ పరంగా కానీ జాబ్ పరంగా కానీ ఉపయోగపడుతుందని ఆలోచన అవుతుంది ముందుకు వచ్చినాం. అదేవిధంగా మహిళా సంఘాలకు కానీ, మహిళా సంఘాలు ఏదైతే ఉందో మహిళా సంఘాలు బయట ఊళ్ళకు ఉపాధి కోసం పోతున్నారు. ఇప్పుడున్న మన విలేజ్లో ఏంటంటే 40 ఏళ్ళ పైసలు వచ్చిన తర్వాత 100 ఎకరాల ల్యాండ్ ఆల్రెడీ ఖాళీగా ఉంటుంది. ఆ 100 ఎకరాల ల్యాండ్ను మహిళా సంఘాలకు మా 10 గుంటలు 20 గుంటలు కేటాయించుకొని అన్ని సంఘాలకు కేటాయించుకొని ఆ ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ను మన విలేజ్లో ఉన్న మహిళా సంఘాలకు ఉపాధి కల్పించుకుంటే చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి చిన్నపాటి పరిశ్రమలు ఏర్పాటు చేసుకుంటే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా యువత కోసం చిన్నపాటి డైరీ ఫామ్లు కానీ, కోళ్ళ ఫామ్లు కానీ, పోతే గొర్రెల షెడ్లు కానీ ఇప్పుడు గవర్నమెంట్ కూడా వీటి గురించి కూడా ఏదైతే లోన్లు ఇస్తుంది. కాకపోతే ఏంటంటే మన విలేజ్లో ఉన్న యువకులకు ల్యాండ్ లేదు. ఇప్పుడు మన 100 ఎకరాల ల్యాండ్ ఉంది కాబట్టి పాత ఊళ్ళో మిడిపండ్లు పోయిన ల్యాండ్ను, ఆ ల్యాండ్ను గవర్నమెంట్తో మాట్లాడి అన్ని కుల సంఘాలు మాట్లాడి ఆ ల్యాండ్ను మనిషికి 2 గుంటలు 3 గుంటలు ప్రొసీడింగ్ కేటాయించుకుంటే ఆ ల్యాండ్తో పాటు యువతకు ఉపాధి దొరుకుతుంది. ఆ ఉపాధితో పాటు ఇంకో 10 మందికి ఉపాధి కల్పించే వాళ్ళం అవుతామని ఆ ఉద్దేశంతో మీ ముందుకు వచ్చినాం. పోతే ఇప్పుడు మన ఉన్న హనుమాన్ టెంపుల్ కానీ, మన అంజన్న టెంపుల్ కానీ, ఆ టెంపుల్ ఏదైతే అన్ని ఆ టెంపుల్కు మనం మన సైడ్ వాళ్ళ లెక్క మన భీమ్ లెక్క ఊహించుకుంటే దాన్ని పుష్కరఘాటు చేసుకుంటే మనం ఉన్న ఊళ్ళే మన యువత కానీ ఉన్న వాళ్ళకు కూడా ఉపాధి కూడా కల్పించుకునే వాళ్ళం అవుతాం. ఇక్కడ ఏదంటే కమాన్ ఏర్పాటు చేసుకున్నట్టుంటే ఇక్కడ టెంపుల్ ఉన్న అనే విధంగా డెవలప్మెంట్ చేసుకోవచ్చు, పుష్కరఘాటు చేసుకోవచ్చు. ఆ విధంగా మీ ముందుకు వస్తున్నా. నా గుర్తు లేడీస్ పర్స్ గుర్తు, సీరియల్ నెంబర్ లేడీస్ పర్స్ గుర్తుకు ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా మీ అందరూ చెప్తున్నా. ఇదే విధంగా మా కులదేవత అయిన చౌడమ్మ సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నా.